పేద బడుగు మధ్యతరగతి సామాన్యుల ఆకలి బాధ తీర్చే అన్నపూర్ణాదేవి అక్షయ పాత్ర అన్నా క్యాంటీన్ అన్నా నిలయం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభోత్సవం అయింది. నా పేరు social movement Battula Ramesh Babu YouTube channel, social movement Battula Ramesh Babu WhatsApp group admin, Krishna జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరుకుకుల సంఘ రాష్ట్ర సమన్వయకర్త. మేఘములు మేఘముల వలన వర్షం పుట్టును, వర్షం వలన అన్నము ఆహారం పుట్టును. ఇది భగవద్గీ ఇది భగవద్గీత చెప్పిన సత్యం. అన్నమే జీవకోటికి ప్రాణాధారం. అన్నా క్యాంటీన్ గొప్పతనాన్ని నేను రాసిన కవిత ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. అన్నమే పరమార్థం, అన్నమే పరబ్రహ్మం. ఈ కదిలే జీవాలు కదలని జీవాలు అన్నీ అన్నం వల్లే బతుకుతున్నాయి. ఇది యథార్థం, ఇది సత్యం, ఇది దైవవాక్కు. అన్నమే మాట, అన్నమే జీవితం, అన్నమే మనసుకు ఊపిరి, అన్నమే శబ్దం, అన్నమే ప్రార్థన, అన్నమే పూజ, అన్నమే ఆలోచన, అన్నమే పాట, అన్నమే పద్యం, అన్నమే అగ్ని, అన్నమే గాలి నీరు, అన్నమే సూర్యుడు నక్షత్రాలు, అన్నమే పంచభూతాలు, నీరు గాలి భూమి అగ్ని ఆకాశం, అన్నమే కాంతి, అన్నమే దీప్తి, అన్నమే అన్ని విశ్వాసాలకు, హిందూ ముస్లిం క్రైస్తవ అన్ని మతాలకు ప్రాణం ప్రదాత మహాప్రసాదం అన్నమే, అన్నమే, అన్నమే. అన్ని విశ్వాసాలకు, హిందూ ముస్లిం క్రైస్తవ అన్ని మతాలకు ప్రాణం ప్రదాత మహాప్రసాదం అన్నమే, అన్నమే, అన్నమే. అన్నమే అద్యంతాలు, అన్నమే అమరవాక్కు, అదే జీవవాక్కు, అదే దైవవాక్కు, అదే భగవంతుని వాక్కు, అదే సత్యవాక్కు. బత్తుల రమేష్ బాబు దైవ ప్రార్థనా వాక్కు. అన్నమే ప్రపంచం, అన్నమే, అన్నమే, అన్నమే. పెడన అన్నపూర్ణాదేవి నిలయం, పేదవారి సామాన్యుడి ఆకలి బాధలు తీర్చే అన్నా క్యాంటీన్, పెడన అన్నా క్యాంటీన్. మరి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు పెడన ఎమ్మెల్యే గౌరవనీయులు పూజనీయులు కాగిత కృష్ణప్రసాద్ గారికి మరియు Pedana municipality chairperson municipality chairperson గారికి అన్నా క్యాంటీన్ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తిరిగి ప్రారంభించిన సందర్భంగా పెడన పట్టణ పేద ప్రజలు, సామాన్య ప్రజల తరపున ప్రత్యేక నమస్కార శుభాంజలు తెలియజేస్తున్నాను. హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరొకసారి గౌరవనీయులైన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారికి, పెడన మున్సిపాలిటీ చైర్పర్సన్ గారికి మరియు Andhra Pradesh deputy minister power star Pawan Kalyan గారికి పెడన పేద ప్రజల తరపున, పెడన ప్రజల తరపున నమస్కార సుమాంజలు తెలియజేస్తున్నాను. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ పెరికుకల రాష్ట్ర సమన్వయకర్తని మరియు మరి పేదవారందరి తరపున మరొక్కసారి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, మా పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారికి పేద ప్రజలు పెడన పట్టణ పేద ప్రజలందరి తరపున మనసా వాచా కర్మణ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.